అందరికీ నమస్కారం. Welcome to Teacher Techs. ఈ యొక్క వీడియోలో బ్యాలెట్ యూనిట్, కంట్రోల్ యూనిట్ మరియు VVPATని ఏ విధంగా కనెక్ట్ చేయాలి, ఈవీఎంలను ఏ విధంగా మనం పోలింగ్ బూత్లో సెట్ చేసుకోవాలో ఈ యొక్క వీడియోలో వివరించడం జరిగింది. నేను ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ పిక్చర్స్ తోటి చూపించడం జరుగుతుంది. వీడియోని చివరి వరకు అయితే చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా పోలింగ్ అయితే 7 గంటలకు స్టార్ట్ అవుతుంది. 7 గంటల కంటే ముందుగానే మనకు మ్యాక్ పోల్ అయితే నిర్వహించాల్సి ఉంటుంది 5 గంటల 30 నిమిషాలకు. అంటే పోలింగ్ కంటే ముందు మనం 90 నిమిషాల ముందు అయితే ఈ మ్యాక్ పోల్ అనేది నిర్వహించుకోవాలి. ఈ మ్యాక్ పోల్ ప్రారంభించే కంటే ముందుగా మనం ఈ యొక్క బ్యాలెట్ యూనిట్, కంట్రోల్ యూనిట్ మరియు VVPATని అయితే కనెక్ట్ చేసి అయితే పోలింగ్కి అయితే సిద్ధంగా ఉంచుకోవాలి. అయితే మనం ఈ యొక్క కనెక్టింగ్ చేసేటప్పుడు మనం అన్నీ అయితే ఆఫ్లో ఉంచుకోవాలి. మనం ముందుగా కంట్రోల్ యూనిట్ని ఇన్ఛార్జ్ కానీ ప్రిసైడింగ్ ఆఫీసర్ టేబుల్ పైన కానీ ఉంచాల్సి ఉంటుంది. ఈ యొక్క కంట్రోల్ యూనిట్ మనం ముందుగా ప్రిసైడింగ్ ఆఫీసర్ టేబుల్ పై ఉంచాలి. తర్వాత ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి అయితే బ్యాలెట్ యూనిట్ మరియు VVPATని అయితే తీసుకెళ్ళాలి. ఓటింగ్ కంపార్ట్మెంట్ అంటే ఇక్కడ పిక్చర్లో చూపించిన విధంగా ఉంటుంది. ఈ యొక్క ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి బ్యాలెట్ యూనిట్ మరియు VVPATలు అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అక్కడ ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకోవాలి మనం. ఇక్కడ మనం కంపార్ట్మెంట్ లోపల పెట్టుకున్న VVPATని బ్యాలెట్ యూనిట్ని ఇక్కడ మనం ఇక్కడ పిక్చర్లో చూపించినట్టుగా VVPATని ఎడమ వైపున, అదేవిధంగా బ్యాలెట్ యూనిట్ని కుడి వైపున ఉంచుకోవాలి. ఎందుకంటే మనకు వచ్చిన ప్రతి ఓటర్ కానీ మనకు బ్యాలెట్ యూనిట్ అనేది కుడివైపున ఉంటే కుడివైపున ఓటు వేసి ఎడమ వైపు అయితే చూడడం జరుగుతుంది. అయితే రెండు బ్యాలెట్ యూనిట్లు ఇచ్చినప్పుడు మనకి ఇక్కడ బ్యాలెట్ యూనిట్ 1 అనేది ఇక్కడ ఉంచుకోవాలి. VVPAT పక్కన ఆ బ్యాలెట్ యూనిట్ పక్కన ఇంకొక మనకి రెండవ బ్యాలెట్ యూనిట్, అదేవిధంగా 3 బ్యాలెట్ యూనిట్లు ఉంటే 3 బ్యాలెట్ యూనిట్ ఈ విధంగా ఏర్పరచుకోవాలి. అంటే మనం అక్కడ ఏర్పాటు చేసుకోవాల్సింది ఎట్లంటే VVPAT పక్కన బ్యాలెట్ యూనిట్ 1, 2, 3 ఈ విధంగా అయితే ఎన్ని బ్యాలెట్ యూనిట్స్ ఉంటే అన్నీ అయితే మనకు టేబుల్ పైన అరేంజ్ చేసుకోవాలి. అయితే వీటన్నిటిని కనెక్ట్ చేయడానికి ముందుగా మనం ఇక్కడ కంట్రోల్ యూనిట్ యొక్క ఆన్ ఆఫ్ స్విచ్ అనేది ఆఫ్ స్థానంలో ఉందనేది ఇక్కడ నిర్ధారించుకోవాలంటే మనం కనెక్ట్ చేయకముందు మనం కంట్రోల్ యూనిట్ని అయితే ఎట్టి పరిస్థితుల్లో స్విచ్ అయితే ఆన్ చేయరాదు. అంటే నెక్స్ట్ ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఇక మనం ఈ టేబుల్ పైన ఉంచుకున్న తర్వాత VVPAT యొక్క ఇంటర్ కనెక్ట్ కేబుల్ అయితే మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇంటర్ కనెక్ట్ కేబుల్ అంటే ఏంటంటే ఇక్కడ మనకి ఆల్రెడీ ఆ మిషన్లో మనం తీయకుండా లోపల నుండి ఆల్రెడీ కనెక్ట్ అయి ఉన్న కేబుల్ని మనం ఇక్కడ ఇంటర్ కనెక్టింగ్ కేబుల్ అనేది అంటాం. అక్కడ VVPATకి ఒక ఇంటర్ కనెక్టింగ్ కేబుల్ అయితే వస్తుంది. ఈ యొక్క ఇంటర్ కనెక్టింగ్ కేబుల్ని తీసుకొని మనం కంట్రోల్ యూనిట్ వెనుక ఉన్న కంపార్ట్మెంట్లో ఉన్న సాకెట్లోకి అయితే ప్లగ్ చేయాల్సి ఉంటుంది. అంటే VVPAT యొక్క ఒక వైర్ తీసుకెళ్ళి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రిసైడింగ్ ఆఫీసర్ టేబుల్ మీద ఉన్న కంట్రోల్ యూనిట్ దగ్గర ఆ యొక్క కంట్రోల్ యూనిట్ బాక్స్ అనేది వెనకాల ఓపెన్ చేసి అక్కడ మనకు ఈ వైర్ అయితే మనకు సాకెట్లోకి ప్లగ్ అయితే చేయాల్సి ఉంటుంది. అయితే ఈ విధమైన ప్లగ్స్ చేసేటప్పుడు మనం ఆ యొక్క ప్లగ్స్ అయితే చాలా సున్నితంగా ఉంటాయి, మనం జాగ్రత్తగా అయితే పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏమాత్రం కొంచెం వంగిపోయినా కూడా విరిగిపోయినా కూడా మనకి ప్రాబ్లం అయితే ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ ఈ విధంగా ఒకటి ప్లగ్ చేసిన తర్వాత మనకి నెక్స్ట్ vvpat వెనుక కంపార్ట్మెంట్లో మనకు మళ్ళీ ఒక సాకెట్ అనేది ఇస్తారు. ఆ యొక్క సాకెట్లో మనం బ్యాలెట్ యూనిట్ యొక్క ఒక ఇంటర్ కనెక్టింగ్ కేబుల్ అయితే ఉంటుంది. ఆ యొక్క బ్యాలెట్ యూనిట్ యొక్క ఇంటర్ కనెక్టింగ్ కేబుల్ని తీసుకొచ్చి మనం వీవీప్యాట్కి అయితే కనెక్ట్ చేయాలి. అంటే ఇప్పుడు మనకైతే బ్యాలెట్ యూనిట్ యొక్క తీసుకొచ్చి వీవీప్యాట్కి అయితే పెట్టాల్సి ఉంటుంది. అంటే బ్యాలెట్ యూనిట్ 1ది. నెక్స్ట్ ఒకవేళ రెండు బ్యాలెట్ యూనిట్స్ కనుక ఇచ్చినట్టయితే బ్యాలెట్ యూనిట్ 2 నుండి తీసుకొచ్చి బ్యాలెట్ యూనిట్ 1కి అయితే కనెక్ట్ చేయాలి. అయితే మనకు ఒకటి కంటే ఎక్కువ బ్యాలెట్ యూనిట్లు ఇచ్చే సందర్భం ఏంటంటే మనకు అభ్యర్థుల సంఖ్య 16 కంటే ఎక్కువ ఉంటే మనకు ఎక్కువ బ్యాలెట్ యూనిట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి అన్నీ కూడా ఇంటర్లింక్ చేయబడి ఉంటాయి, నో ప్రాబ్లం మనకి ఇక్కడ. కానీ ఫస్ట్ బ్యాలెట్ యూనిట్ మాత్రమే మనం వీవీప్యాట్తో లింక్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ పిక్చర్లో చూపించినట్టు ఇక్కడ మొదటి బ్యాలెట్ యూనిట్ను తీసుకొచ్చి వీవీప్యాట్కి, అదేవిధంగా రెండవ బ్యాలెట్ యూనిట్ ఇక్కడ ఉంటే తీసుకొచ్చి BU1కి, నెక్స్ట్ అక్కడ నెక్స్ట్ BU3 ఉంటే అది తీసుకొచ్చి BU2కి ఈ విధంగా కనెక్ట్ చేయాల్సి ఉంటుంది. మనం ఫస్ట్ ఇచ్చిన ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మనం చిత్రంలో vvpat నుండి CUకి ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఇక్కడ కనెక్టింగ్ అనేది కంప్లీట్ కావాలంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఓటింగ్ కంపార్ట్మెంట్లో ఉన్న BU1 నుంచి వీవీప్యాట్కి, vvpat నుంచి మనకు బయట పోలింగ్ ఆఫీసర్ దగ్గర టేబుల్ పైన ఉన్న CUకి ఈ విధంగానైతే కనెక్షన్ ఇచ్చుకోవాలి. దీంట్లో కంగారు పడవలసిన విషయం ఏం లేదు. మనం ఇక్కడ చూసుకుంటే మనకు BVC అంటే బ్యాలెట్ యూనిట్, తర్వాత vvpat, control unit, ఇట్లా ఈ యొక్క మనం చిన్న ట్రిక్ అయితే గుర్తుపెట్టుకోవచ్చు. BVC అనే మెథడ్ ఆధారంగా మనం కనెక్షన్ అయితే ఇచ్చుకోవచ్చు. అయితే మనం ఇక్కడ కనెక్ట్ చేసుకున్న వైర్లు అనేవి మనం ఓటింగ్ కంపార్ట్మెంట్ నుంచి కంట్రోల్ యూనిట్ వరకు వచ్చే వైర్ అయితే మనకి చాలా పొడవుగా ఉంటుంది. మనం ఈ యొక్క ఇంటర్ కనెక్టింగ్ కేబుల్ని మనం పోలింగ్ స్టేషన్లోని మనం ఓటర్ల కదలిక కంటే వాళ్ళు వచ్చే ఓటరు ఏజెంట్లు కానీ మనం కానీ అండ్ నెక్స్ట్ వచ్చే పోలింగ్ వేసే ఓటర్స్ కానీ వీళ్ళ కదలికైతే అంతరాయం కలిగించకుండా దాన్ని ఎవరు తొక్కకుండానైతే ఉంచే ఏర్పాటు అయితే చేసుకోవాలి. మరి వాళ్ళు తొక్కకూడదన్నా కేబుల్ మొత్తం ఏదైనా గుడ్డ కిందనైతే కప్పైతే ఉంచరాదు. కేబుల్ అయితే మనకి ట్రాన్స్పరెంట్గా అందరికైతే కనిపించే విధంగానే ఉండాలి. ఏదైనా గుడ్డ కింద కానీ టేబుల్ కింద కానీ మనకి ఎట్టి పరిస్థితుల్లో అయితే కేబుల్ దాచకూడదు. అండ్ నెక్స్ట్ ఆ వైర్ గాలిలో కూడా వేలాడకుండా ఏదైనా పారదర్శకమైన టేప్ అంటే బయటికి కనిపించే విధంగా ఒక వైట్ టేప్ తోటి టేబుల్కి అక్కడ కాళ్ళ దగ్గర చుట్టేసి నేలకైతే అంటించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎవరి కాళ్ళకు కూడా తట్టుకొని డివైజ్లు అయితే కింద పడిపోకుండా మనకి జాగ్రత్తగా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ మీరు మొత్తం కనెక్ట్ చేసిన తర్వాత CUని ఆన్ చేయడానికి ముందుగా ఏం చేసుకోవాలంటే vvpat యొక్క స్విచ్ వర్టికల్ మోడ్లోకి తేవాలి. అంటే నేను ఇక్కడ చూపిస్తాను పిక్చర్లో. ఇక్కడ మనకి హారిజాంటల్ మోడ్, వర్టికల్ మోడ్ అంటే ఏంటంటే మనకి ఇక్కడ vvpat అనేది ఈ విధంగా ఉంటే అక్కడ ఉన్న స్విచ్ అనేది మనకి ఇక్కడ ఇట్లా అడ్డంగా హారిజాంటల్ మోడ్లో ఉంటే ఆఫ్ చేసి ఉన్నట్టు. అండ్ నెక్స్ట్ అదే విధంగా ఈ యొక్క vvpat అనుకుంటే మనకి ఇక్కడ ఇట్లా నిలువుగా ఉన్నట్టయితే మనం దాన్ని ఆన్ చేసినట్టు. మనం CUని ఆన్ చేయడానికి ముందు ఇక్కడ ఏంటంటే vvpat యొక్క స్విచ్ వర్టికల్ మోడ్లోకి తేవాలంటే హారిజాంటల్లో ఉన్నదాన్ని తిప్పి మనం ఆ స్విచ్ను నిలువుగా తెచ్చి ఆన్ చేసుకోవాలి. ఈ విధంగా ఆన్ చేసుకుంటే మనకి ఇక్కడ కనెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు. నేను ఇంతకుముందు చెప్పినట్టయితే కనెక్టర్ యొక్క పిన్స్ అనేవి అయితే చాలా సున్నితంగా ఉంటాయి. వీటిని వంగే విధంగా మనం కనెక్టర్లోకి బలవంతంగా ఉంచరాదు. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మనకు సరైన పిన్ను మరియు రంగు కోడ్లతో అయితే కనెక్ట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కనెక్ట్ చేసేటప్పుడు అక్కడ ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ అని చూపిస్తాయి. And red colour, blue colour ఇక్కడ మనకు కలర్స్ అయితే చూపిస్తాయి. కలర్స్ ప్రకారమే మనం ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఇక్కడ పిక్చర్లో చూపించిన విధంగా ఒకవైపు రెడ్ అండ్ ఒకవైపు ఈ విధంగా కలర్స్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ టాపు ఇట్లా అని కూడా రాసి ఉంటుంది. మనం టాప్ సైడ్ టాప్ అని పట్టుకొని కలర్స్ ఏ విధంగా ఉన్నా అవి మ్యాచ్ అయ్యేటట్టు మనం పట్టుకొని ఈ యొక్క రెండు స్ప్రింగ్ క్లిప్లు ఇటు సైడ్ ఇటు సైడ్ లెఫ్ట్ రైట్ సైడ్ ఒత్తి పట్టుకొని మనం చొప్పిస్తే కరెక్ట్గా అయితే ఫిక్స్ అవుతుంది. నెక్స్ట్ తీసేటప్పుడు నెక్స్ట్ మళ్ళీ అవి రెండు ఒత్తి పట్టుకొని అయితే తీయాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి, ఇది కనెక్ట్ అయ్యేటప్పుడు మనం ఏ విధమైన దీనిపైన బలం అనేది ప్రెస్ చేయని అవసరం లేదు. నార్మల్గా ఇక్కడ ఈ హుడ్ దగ్గర పట్టుకొని జస్ట్ ఎంట్రీ చేస్తే క్లిక్ అనే సౌండ్ వచ్చిన తర్వాత అదైతే ఫిక్స్ అవుతుంది. నెక్స్ట్ తీసేటప్పుడు మాత్రం ఈ రెండు బాణం గుర్తులు చూపించిన దగ్గర ఇవి రెండు క్లిప్స్ను పట్టుకొని ఒత్తి పట్టుకొని బయటకు లాగితే సరిపోతుంది. దీన్ని ఏ విధమైన కొంచెం అటు ఇటు కాకుండా వంగకుండా మనం జాగ్రత్తగా అయితే ఫిక్స్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగానైతే మనం ఈవీఎంలను అయితే ఫిక్స్ చేసుకోవచ్చు. నేను మరొకసారి చెప్తున్నాను, బీవీసీ అనే ఆధారంగా క్లిక్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే బ్యాలెట్ యూనిట్, దాని నుంచి vvpat, దాని నుంచి కంట్రోల్ యూనిట్కి అయితే మనం కనెక్షన్ ఇచ్చుకుంటే మనకు కనెక్షన్ అయితే కంప్లీట్గా పూర్తయితే అవుతుంది. ఓకే, ఈ విధంగా మనం 5:30 లోపు అయితే మనం కనెక్షన్ ఇచ్చుకుంటే 5:30కి అయితే మనం మాక్ పోల్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. అయితే ఈ మ్యాక్ పోల్ ప్రారంభించే ముందు ఇవన్నీ అయితే సరిగ్గా అయితే సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో మాక్ పోల్ అయితే ఏ విధంగా చేయాలని నేను మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.